స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు నా లైఫ్లో చాలా స్పెషల్ డే, ఎందుకంటే మొదటిసారి శబరిమల యాత్రకి బయలుదేరుతున్నాం. ఈ జర్నీ ఈజీ కాదు, కానీ భక్తితో చేస్తే అన్ని కష్టాలు చిన్నవే. కమ్, నాతో పాటు ఈ డివైన్ జర్నీలో మీరు కూడా జాయిన్ అవ్వండి. హిందూ సాంప్రదాయం ప్రకారం ఎక్కడికైనా టూర్కి వెళ్ళినప్పుడు బండికి పూజ చేయడం ఆనవాయితీ. పూజ చేసేదాకా ఇంట్లో వాళ్ళు బయటకు కూడా పంపరు మనల్ని. సో మేము కూడా పూజ చేసి మా ట్రిప్ అయితే స్టార్ట్ చేసేసాం.
వీడియో తీసుడు బంద్ చేసి రొట్టెలు తీసుకోరా భారతావు.
రొట్టెలు తీసుకున్నామని కూడా వీడియో రావాలి కదా. అరే ఖాతా రాసుకోమని రా, మళ్ళీ చూద్దాం. టైం వచ్చేసి నైట్ 12 అవుతుంది. ఇక్కడ రాజస్థాన్ మహాదేవ్ ఏదో దాబా సంథింగ్ ఇక్కడ ఆపేసినాం ఎర్రవెల్లిలో. ఇక్కడైతే మా వాళ్ళు కూర్చున్నారు తినడానికి. చలో మనం కూడా వెళ్ళిపోదాం, ఇంకా తినేద్దాం. బాగా ఆకలి అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
అరే మస్తుందిరా మహేష్ ఫుడ్ మాత్రం.
తిన్నాక చెప్దాం.
ఫ్రెండ్స్, ఫుడ్ వాసన అయితే తిన్నాక మళ్ళీ రివ్యూ ఇచ్చుకుందాం.
ఇంకా మా ప్లేట్లో ఏం రాలేవు మరి, మనం వచ్చినాక చెప్తాం. మనకి ఎందుకు రాదు కదా.
అద్దు అద్దు ఫుడ్ का सही बोल रहा हूँ, हैदराबाद में इतना दिन था बुलेट ऑफ गोवा मादा चोदा एक पीस है बेस्ट अम्मा की इतना जबरदस्त है फूड।
మా మొహాలు చూడగానే దొంగల్లా కనిపించాయో ఏంటో మరి. మధ్యలో ఈ పోలీస్ మామూలు ఆపేసి కార్ అంతా చెక్ చేసేసారు, డిక్కీ గిక్కీ బ్యాగులు కూడా అన్నీ ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అని చెప్పి. బట్ ఏమీ దొరకపోయేసరికి వెళ్ళండి రా బాబు అని చెప్పి పంపించేశారు ఇంకా మమ్మల్ని. ఎలాగో బెంగళూరు సైడ్ వచ్చాం కాబట్టి మధ్యలో నంది హిల్స్ టచ్ చేసాం. ఇది ఫుల్ వీడియో నేను ఇంకో వీడియో చేసి పెడతాను, దీంట్లో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి పెట్టట్లేదు. ఆ వీడియో నెక్స్ట్ దీని తర్వాత అప్లోడ్ చేస్తాను, చూడండి.
ఇక్కడ కూడా అంబేద్కర్ పాటిస్తారా? అరే అంబేద్కర్ దేశమంతా కదా, మన రాష్ట్రమే అనుకుంటున్నా, మనం రాష్ట్రమే అనుకుంటున్నాం అని.
లేడు కదా కార్లు అంబేద్కర్ భక్తుడు.
వంశీ వాళ్ళ పెద్దనాయన కొడుకు అంబేద్కర్. బాడీ.
ఆ వంశీ ఉన్నారా గుమ్మైపోయినా నవ్వుడే నవ్వేను చూసినావా?
నైట్ అంతా జర్నీ చేసి మార్నింగ్ అవ్వగానే రోడ్ సైడ్ ఒక టిఫిన్ సెంటర్ కనిపిస్తే వెళ్ళి తినడానికి కూర్చున్నాం. ఇక్కడ టిఫిన్ మాత్రం భలే ఉంది మామ, తక్కువ రేటు కానీ టేస్ట్ మాత్రం మస్తు ఉంది. మా వాళ్ళు అయితే కుమ్మడే కుమ్మేశారు, అన్నీ అక్కడ ఉన్నాయి లేనివి అన్నీ ట్రై చేసేసారు మా వాళ్ళు. కేరళలోకి ఎంటర్ అవ్వగానే వర్షం స్టార్ట్ అయింది. ఈ వర్షంలో ఒక ఛాయ్ తాగితే ఎలా ఉంటుందని చెప్పి కార్ ఆపుకొని ఛాయ్ అయితే తాగేసాం మామ. ఈ వర్షం ప్లస్ ఛాయ్, ఈ అమ్మ ఏమన్నా ఫీల్ ఉంటుందా అసలు? ఫీల్ మస్తు ఉంటుంది కానీ ఛాయ్ మాత్రం బాగోలేదు మామ. దీని అమ్మ ఛాయ్ అంటే మన తెలంగాణనే, తెలంగాణ ఛాయ్కి మించింది ఏది లేదు. ఇక్కడ ఛాయ్ తాగితే మాత్రం అస్సలు దరిద్రంగా ఉంది ఛాయ్ మాత్రం, లిటరలీ చెప్పాలంటే.
అడ్వాన్స్ లంజావాడికి ఎవరు రమ్మన్నారు వానికి? రప్పున పోతుండు రాడు, ఆడికి పోవాలి ఇప్పుడు ఆడు.
వెనక ఆయన ఇంకా
ఎన్ని ఉన్నాయి అనుకుంటున్నా ఇంకా?
మళ్ళా 10-15 వచ్చి అయినాయి అనుకుంటా.
ఏ లైన్ ఆగింది మళ్ళా.
అయ్యో దగ్గరికి
ఓ వెనకాల మొత్తం ఆగింది.
అసరే అసరే.
డిజైన్ చూసినావు బస్ ఇది
వాడే నవ్వుతున్నాడు.
మొత్తం గ్రీన్ కలర్. అయ్యి అరే శివుడు.
ఫైనల్లీ నీలక్కల్ అయితే రీచ్ అయినాం మావా. ఇక్కడే కార్లు పార్కింగ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ కార్లు పార్కింగ్ చేసి బస్సులో వెళ్ళాలి. అండ్ మనకు ఆఫ్లైన్ టికెట్స్ కూడా ఇక్కడే దొరుకుతాయి. కానీ మేము ఒక చిన్న మిస్టేక్ చేసాం మావా. అది ఏంటి అనేది వీడియో ఎండ్లో చెప్తాను, మిస్ అవ్వకండి. దర్శనంకి ఆఫ్లైన్లో ఇక్కడే దొరుకుతాయి. మనం ఆన్లైన్లో బుక్ చేసుకోకపోతే ఇక్కడ వచ్చి తీసుకోవాలి. కానీ ఇక్కడ అంటే చాలా అంటే చాలా మంది ఉంటారు మావ. రోజుకు 5000 టికెట్స్ ఇస్తారు కాబట్టి అంతమందిలో మనకు టికెట్స్ దొరుకుతాయా లేదా అనేది గ్యారంటీ లేదు. చాలా అంటే చాలా సేపు వెయిట్ చేయాలి. ఎంత లేదన్నా ఒక 4 to 5 hours అన్నా పడుతుంది టికెట్ దొరకడానికి. సో ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకోవడమే బెటర్ అని చెప్తాను నేనైతే. ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడే కంటే ఆన్లైన్లో బుక్ ఇక్కడి నుంచి మనకు పంబ వరకు బస్సెస్ ఉంటాయి, ఆ బస్సులో వెళ్ళాలి. మన కార్లో అలో చేయరు, ఎందుకంటే అక్కడ వెహికల్స్కి పార్కింగ్ ఉండదు. ఒకవేళ మీరు తీసుకెళ్ళినా కూడా పార్కింగ్ ఉండదు. ఈ బస్సులలో చాలా అంటే చాలా టైట్గా ఉంటుంది. అయినా సరే మనం ఈ బస్సులోనే వెళ్ళాలి. మేము ఒక మిస్టేక్ చేసామని చెప్పాం కదా, అది ఏం మిస్టేక్ అంటే మేము సరే ఆ బస్సులు ఫుల్ ఉన్నాయి కదా అని చెప్పి వెహికల్ తీసుకొని పంబ దాకా వెళ్ళినాం. పంబ దాకా వెళ్ళిన తర్వాత అక్కడ మమ్మల్ని రిటర్న్ పంపించేశారు ఇంకా. సో మా ఫ్రెండ్స్ కారు పార్కింగ్ చేయడానికి వెళ్ళారు మళ్ళీ నీలక్కల్కి. మళ్ళీ అక్కడ 20 కిలోమీటర్స్ వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేవరకు ఒక 2 అవర్స్ పోతుంది మీకు. మాకైతే 2 అవర్స్ వేస్టే అయిపోయింది. సో మీరు ఇలాంటి తప్పు అయితే చేయకండి. మీరు ఒకవేళ వస్తే పార్కింగ్ అక్కడే చేసుకొని రండి. ఇక్కడికి వచ్చి పార్కింగ్ చేసుకుందాం అనే హోప్స్ మాత్రం పెట్టుకోకండి. ఇది పంబా నది. శబరిమల యాత్రలో చాలా ఇంపార్టెంట్ ప్లేస్ ఇది. ఇక్కడ స్నానాలు చేసి పాపాలన్నీ వదిలేసి మనసును శుద్ధి చేసుకొని స్వామి దర్శనంకి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాం.
సో ఇప్పుడే పంబాలో స్నానాలు అయితే చేసేసినాం. ఇక్కడ నుండి మన పాదయాత్ర షురు అన్నమాట. ఇక్కడ నుంచి నడుస్తూ వెళ్ళాలి. ఎంత దూరం అంటే చాలా దూరం.
ఇప్పుడు అసలు టెస్ట్ స్టార్ట్ అవుతుంది. 3.5 కిలోమీటర్లు నడవాలి ఇక్కడి నుండి. ఈ శబరిమల నడక, ఈ అడుగులు ఈజీ కాదు. కానీ ప్రతి అడుగు భక్తితో వేస్తాం కాబట్టి స్వామియే శరణమయ్యప్ప అనే నామం నోట్లో నుంచి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది మనకి. ఇక్కడ కనిపిస్తుందా? ఇది రెండవ షెడ్డు. ఇలాంటివి 18 ఎక్కాలి మనం. మనకే చాలా అంటే చాలా అలసట వచ్చేస్తుంది ఎక్కేసరికి. కానీ కన్యస్వాములు ఉంటారు, వీళ్ళు ఎలా ఎక్కుతారో తెలియదు. చాలా అంటే చాలా అలసిపోతారు, ఏడుస్తారు, అయినా ఎక్కేస్తారు. ఆ దేవుడే వాళ్ళని పైకి తీసుకెళ్తాడు. అంత అంటే అంత కష్టం. ఇంకా ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా ఈ స్టెప్స్ ఎక్కే వస్తారు. డోలే ఉంటుంది తీసుకెళ్ళడానికి, అయినా సరే స్టెప్స్ ఎక్కే వస్తారు.
స్వామియే శరణమయ్యప్ప. కొన్ని వేల మంది ఒక్కటేసారి ఒకటే వాయిస్తో ఆ స్వామిని తలుచుకుంటుంటే గూస్ బంప్స్ వస్తుంటాయి. ఇక్కడ ఈగోకి ఎలాంటి ప్లేస్ లేదు. ఒక్కటే డివోషన్, ఒకటే వాయిస్.
సారీ.
ఇక్కడి నుండి క్యూ లైన్ సపరేట్ చేస్తారు. స్వాములను ఒక లైన్లో పంపిస్తారు, సివిల్లో వచ్చిన వాళ్ళని ఇంకో లైన్లో పంపిస్తారు. స్వాములు అంటే ఎక్కువ ఉంటారు కాబట్టి అక్కడ రష్ రష్ ఉంటుంది. ఇంకా సివిల్లో వచ్చిన వాళ్ళైతే సింపుల్గా వెళ్ళిపోవచ్చు, పబ్లిక్ ఏమి ఎక్కువ ఉండరు కాబట్టి. ఫైనల్లీ సన్నిధానంకి అయితే రీచ్ అయిపోయాం. ఈ ఒక్క మూమెంట్ కోసమే అంత జర్నీ అండ్ అన్ని డేస్ వెయిట్ చేశారు రావడానికి ఇక్కడ. ఈ స్వామిని చూడగానే మొత్తం లైఫ్లో ఉన్న టెన్షన్స్, ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోయి మైండ్ ప్రశాంతంగా అయిపోతుంది. ఫైనల్లీ స్వామి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ప్రసాదాలు తీసుకొని కాసేపు రెస్ట్ తీసేసుకొని రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాం మేము. శబరిమల నుంచి రిటర్న్ వస్తుంటే ఒక ఫీలింగ్ వస్తుంటుంది, మళ్ళీ ఎప్పుడు వస్తాము అని చెప్పి. ఈ యాత్రలో మనం ఒకటి నేర్చుకోవచ్చు, పేషెన్స్, డిసిప్లిన్ అండ్ డివోషన్. ఈ యాత్రలో నాకు అర్థమైంది ఒకటే, డెస్టినేషన్ కన్నా జర్నీ ఇంపార్టెంట్. స్వామి దయ ఉంటే ఏదైనా పాసిబులే. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్లో స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మర్చిపోకండి. ఓకే మరి ఉంటా, బాబాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.